అదర్ సీసీటీవీ ఫుటేజెస్లో మనకేమి క్లూజ్ దొరకకపోవడం వల్ల మనం ఎక్స్సీఎం గారి ఇంటిలో ఉన్న సీసీటీవీ కెమెరా ముందే ఉంది, ఆ రెండు కెమెరాలు దాంట్లో ఫీడ్ లోపలికి ఉంటాయి. ఆ ఫీడ్ మనకు ఉండదు కాబట్టి ఫీడ్ ఇవ్వండి, సో that మనకి మూమెంట్ అప్పుడు వెహికల్ అక్కడ ఏ వెహికల్ ఉంది, తర్వాత ఎవరు ఉన్నారు అనేది తెలుసుకోవడానికి కోసం మనము సీసీటీవీ ఫుటేజ్ అడగడం జరిగింది. It's a normal legal process. దాంట్లో మనకి జనరల్లీ ఎవరు కంప్లైంట్ ఇస్తారో వాళ్ళ దగ్గర ఎవిడెన్స్, ఇనఫ్ ఎవిడెన్స్ లేకపోతే మనం ఎవిడెన్స్ జనరల్లీ నోటీస్తో పాటు అడుగుతాము. That's very normal legal process. First మనం బెటర్ సెక్యూరిటీ కోసం వాళ్ళ ఎవరు ఉన్నారు మళ్ళీ అంటే అక్కడ అన్ఐడెంటిఫైడ్ పర్సన్ కానీ ఎవరైనా డౌట్ఫుల్ పర్సన్స్ కానీ ఉన్నారా అని ఐడెంటిఫై చేసుకోవడానికి కోసమే మనం అడగడం జరిగిందనమాట. ఇది
అక్కడ డమ్మీ కెమెరా లేదు బిగించారంటున్నారు, అది ఏం ప్రూఫ్ లేదు సార్, అక్కడ డమ్మీ కెమెరా బిగించాము అని ఏదో చెప్పారు సార్ వాళ్ళు.
నాకు అది తెలియదు, అది అది అందుకోసమే ఎవిడెన్స్ అడుగుతున్నాం అంతే. ఫీడ్ ఇవ్వండి.
మేము పెట్టిన కెమెరాలు ప్రూఫ్ ఇవ్వమని మన వాళ్ళు అడిగినట్టు, అవి డమ్మీగా పెట్టామంటే అది రికార్డింగ్ ఏం లేదు.
నాకు అది వాళ్ళే చెప్పాలి, అది వాళ్ళే చెప్పాలి. అంటే డమ్మి
వాళ్ళు చూసారా ఇది డమ్మీ కెమెరా?
అంటే అది వాళ్ళు ఫీడ్ ఇచ్చినప్పుడే మనకు తెలుస్తాయి కదా. ఇప్పుడు ఆ కెమెరాలో చూసినప్పుడు మనకేమి తెలియదు, వాళ్ళు హార్డ్ డిస్క్ ఉంటాయి, దాని రికార్డ్ అవుతుంటాయి. అది మనకి ఇచ్చారంటేనే ఒక ఖచ్చితంగా డమ్మీ కెమెరాస్ ఉండడానికన్నా స్కోప్ తక్కువ. దాంట్లో సీసీ కెమెరాస్ పెట్టామంటేనే దాంట్లో ఖచ్చితంగా రికార్డ్ అవుతాయి. దానికోసమే అది పెట్టడం జరిగింది కాబట్టి ఫీడ్ ఉంటాయి అనేది మన కాన్ఫిడెన్స్.